Praise the lord. nijamainaswaram April 10, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. కీర్తనల గ్రంథము 145 అధ్యాయం 20వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారిని నేను కాపాడుతానని అంటున్నారు. కేవలం ప్రేమిస్తేనే కాపాడుతారా అనేది మనం ఆలోచిస్తే, దేవుడు మనల్ని ప్రేమించారు. ఆయన ప్రేమను ఈ సృష్టిలో ఉంచి ఉన్నారు. మనం ఈ భూమి మీదకి రాకమునిపే మన కొరకు ఈ సృష్టిని అంతటినీ సిద్ధపరిచారు. అలాగే మనం ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత దేవునికి దూరస్తులైపోయాం. దేవుడు అంటే ఎరుగుని వారం అయిపోయాం. అలాగే పాపంలో శాపంలో మునిగిపోయాం. ఇక దేవునికి పూర్తిగా ఎక్కడ దూరం అయిపోతామా అని దేవుడు తన ప్రేమ చొప్పున మనల్ని కాపాడుకోవడానికి, రక్షించుకోవడానికి తన అద్వితీయ కుమారుణ్ణి త్యాగం చేశారు. ఇలా ఆయన ప్రేమను అనేక విధాలుగా ఆయన చూపించి రుజువు చేసుకున్నారు, నేను మిమ్మల్ని ఇంతలా ప్రేమిస్తున్నాను అని. మరి మనము కూడా దేవుని ప్రేమిస్తే మనము ఎలా రుజువు చేసుకోవాలి? మొట్టమొదటిగా దేవుని ప్రేమించేవారట చెడుతనాన్ని విసర్జించాలట, పాపం జోలికి వెళ్ళకూడదట. ఎప్పుడైతే మనము పాపమును విడిచిపెట్టి ఉన్నామో, దేవుణ్ణి అంగీకరించి ఉన్నామో, మారు మనసు పొందామో, మనకు రక్షణ వచ్చింది. పూర్తిగా మనము కాపాడబడలేదు. ఈ భూమి మీద మనము రక్షణ పొందుకున్నాం కాబట్టి ఆ రక్షణలో మనం కొనసాగుతూ ఉండాలి. నిత్య రక్షణ పొందుకునేంత వరకు కూడా మనం ఏం చేయాలి? దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాలని ఎరిగిన వారమై వాటిని నెరవేర్చాలి అనే తపన కలిగి ఉండాలి. నిజంగా మనం దేవుని ప్రేమించినట్లయితే దేవుని యొక్క ఇష్టాన్ని, దేవుని యొక్క సంకల్పాన్ని, మనకి రక్షించుకున్నటువంటి దేవుణ్ణి మన జీవితంలో చేర్చుకోవటానికి దేవుడు ఏ ఉద్దేశాలు అయితే మన మీద కలిగి ఉన్నారో, ఏ పని భారాన్ని అయితే మన మీద పెట్టి ఉన్నారో దానిని నెరవేర్చటానికి మనము పరుగులు పెడతాము. ఆ పరుగుల్లో, ఆ ప్రయాసలో, ఆ పనిలో మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామన్న విషయాన్ని క్రియారూపకంగా మనం ఎప్పుడైతే బయలుపరుస్తామో, ఎప్పుడైతే మనం చేస్తామో, అప్పుడు మనకి అనేకమైనవి ఎదురవుతాయి. ఇవి మనకి తెలియనివి కాదు. నిందలు, అవమానాలు, హింసలు ఎదురవుతాయి. ఆ పొందుకునే శ్రమలో కూడా మనం తట్టుకోగలిగి దేవుణ్ణి గెలిపించినట్లయితే దేవుడు ఏమంటున్నారో మనం చూసినట్లయితే థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 8-9 వచనాలు మనం చూస్తే, ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని నెరుగిన వారికి, మన ప్రభువైన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరచు వారికిని శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. చూసారా మనల్ని ఎలా కాపాడుకుంటున్నారో దేవుడు. ఇక్కడ దేవుని ప్రేమించి దేవుని కోసం బ్రతికి మనము శ్రమ పొందిన, నిందలు అనుభవించిన, కష్టాలు అనుభవించిన, ఇంకా మనం దేన్నైనా తట్టుకొని దేవుణ్ణి గెలిపించటానికి మన ప్రేమను ఆ విధంగా రుజువు చేసుకొని దేవుని సంకల్పాన్ని మనం నెరవేర్చే విధముగా ఉన్నట్లయితే దేవుడు ఒక దినాన మనల్ని కాపాడుతారు. అలాగే మనల్ని హింస పెట్టిన వారు, శ్రమ పెట్టిన వారికి దేవుడు ప్రతిదండన చేస్తారు. ఇది దేవుని దృష్టికి న్యాయం అవుతుంది. ఎందుకంటే ఆయన న్యాయానికే తప్ప అన్యాయానికి ఆయన దగ్గర చోటే లేదు. మనం న్యాయవంతంగా, యథార్థవంతంగా దేవుని కోసం బ్రతికినప్పుడు మనల్ని దేవుడు కాపాడకుండా ఉండలేరు. ఆయనతో కూడా మనల్ని మరి జీవించడానికి నిత్య విశ్రాంతిని మనకు అనుగ్రహిస్తారు. మరి అది పొందుకోవడానికి దేవుని మనం ప్రేమించేవారుగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.